ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ శ్రవణ్. నేను అందరికీ చెప్పబోయే విషయం ఏంటంటే తెలుగు గురించి. తెలుగు గురించి నేను మీకు కొత్తగా చెప్పేది ఏంట్రా, మా అందరికీ తెలుగు తెలుసు కదా అని మీరు అనుకోవచ్చు. అందరికీ తెలిసిందే, కానీ మళ్ళీ చెప్తున్నా. ఈరోజు నేను ఆంగ్లం మాట్లాడకుండా ఈ వీడియో చేయడానికి ట్రై చేస్తా. పోయింది, ఇక్కడే పోయింది, ట్రై చేస్తా అన్న దగ్గరే పోయింది, ప్రయత్నిస్తా. సో ఎంత ఎంత ఎంతవరకు సఫలమవుతుందో చూద్దాం. సో మనందరము ఈరోజు తెలుగు వాళ్ళమే, కానీ మనకెవ్వరికి ఒక ఐదు నిమిషాలు వేరే భాష పదాలు రాకుండా మనం తెలుగుని మాట్లాడలేకపోతున్నాం. దీనికి కారణం ఎవరు? మనమే. అంటే నేను ఆంగ్లం భాషకి వ్యతిరేకిని కాదు, తెలుగు భాష అంటే నాకు ఇష్టం. తెలుగులో మాట్లాడడం అంటే ఇష్టం, తెలుగులో రాయడం అంటే ఇష్టం, తెలుగు చదవడం అన్నా ఇష్టం. సో అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలామందికి భాష పిచ్చి ఉంటుంది, వాళ్ళ వాళ్ళ భాష పిచ్చి. కన్నడ వాళ్ళకి కానీ, తమిళ్ వాళ్ళకి కానీ, హిందీ వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ భాష పిచ్చి ఉంటుంది. ఎస్పెషల్లీ నేను సోషల్ మీడియాని తెలుగులో ఏమంటారో తెలియదు, సోషల్ మీడియా వాడుతూ ఉంటా. వాడుతున్నప్పుడు నాకు చాలా రకమైన అంటే చాలా రకమైన పీపుల్స్ని వరల్డ్ అంటే ప్రపంచం మొత్తంలో అందరినీ మన మనకి సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ చూస్తూ ఉంటాను నేను. చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, వీళ్ళు ఎందుకు ఇంగ్లీష్లో రాయరు అంటే, వాళ్ళకి ఇంగ్లీష్ రాక కాదు. ఇప్పుడు ట్వంటీ మనము రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. నైంటీ ప తొంభై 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 శాతం ప్రజలకు ఇంగ్లీష్ భా ఆంగ్లం భాష అనేది వస్తుంది. కానీ వాళ్ళు ఎందుకు ఆంగ్లంలో ఆంగ్లంలో రాయరు అని నాకు అనిపించింది. అప్పుడు నాకు అర్థమైంది వాళ్ళకి వాళ్ళ భాష మీద ఉన్న అభిమానం అని. మీరు చూసుకోండి, కాకపోతే జపాన్ వాళ్ళు కానీ, కన్నడ వాళ్ళు కానీ, ఇంకా ఇంకా మళ్ళీ పోతే తమిళ్ వాళ్ళు కానీ, హిందీ వాళ్ళు కానీ, వాళ్ళు రాసేది మాట్లాడేది వాళ్ళ వాళ్ళ భాషలోనే ఉంటుంది. ఇంకా అరబ్ అరబ్ కంట్రీస్ ఉన్నాయి, అవి సౌదీ అరేబియా కానీ, వాళ్ళవి చూస్తూ ఉంటాను నేను, వాళ్ళ భాషలోనే ఉంటుంది. అది నాకేం అర్థం కాదు. సో వాళ్ళు ఏమనుకుంటే ఒకళ్ళకి అర్థమైద్దా కాదని వాళ్ళు ఆలోచించరు. మా భాష మా వాళ్ళు చూస్తేనే సరిపోతుంది అంటే, మీరు ఒకవేళ ఒక విషయాన్ని కనుక ప్రపంచం మొత్తం చెప్పాలనుకుంటే మీరు దాన్ని ఇంగ్లీష్లో రాయండి, తప్పులేదు. ఎందుకంటే ఈ రోజుల్లో మనము మొబైల్ ఫోన్సే ఎక్కువ యూజ్ చేస్తున్నాం. సో మన మొబైల్ ఫోన్స్లలో కూడా ఎక్కువ మనం ఇంగ్లీషే వస్తుంది. కానీ ఇంగ్లీష్ వచ్చినా కూడా మనము అంటే చాటింగ్ చేస్తూ ఉంటాం. నేనే నేనే చెప్తున్నా, మనం అంటే నేను కూడా ఉన్నా అందులో. చాటింగ్ చేస్తూ ఉంటాం. ఏమని చాటింగ్ చేస్తూ ఉంటామంటే, సపోజ్ ఎక్కడున్నావురా అని అడుగుతాం, మన ఫ్రెండ్ అడుగుతాం, మన స్నేహితుడిని అడుగుతాం. దాన్ని మనము తెలుగులో అడగము, ఎక్కడున్నావురా అని తెలుగు భాషలో అడగము, ఇంగ్లీష్లో అడుగుతాం, ఎక్కడున్నావురా. నాకు ఇలా చాట్ చేసినప్పుడు అనిపించేది, అరే తెలుగులోనే కదా చాట్ చేసేది. నాకు అట్లా అప్పుడు ఒక ఏమంటే ఏదో సంథింగ్ నాకు నచ్చకపోయేది అలా. ఎందుకంటే ఎక్కడున్నావురా అనేది తెలుగు భాషే, వానికి వాడు చదివేది అలానే, కానీ మనం టైప్ చేసేది మాత్రం ఆంగ్లంలో. నాకు అలా అనిపించేది. సో తర్వాత కొన్ని రోజుల తర్వాత కొంతమంది తెలుగులో ఈ ఈ మీడియా యాప్స్లలో తెలుగులో రాయడం మొదలుపెట్టిర్రు. సో అప్పుడు నాకు రాకపోయేది, తెలుగులో రాయడం నాకు రాకపోయేది. సో నేను అనుకునేది నేను కూడా రాస్తే బాగుండేదని. నేను కూడా కొన్ని రోజుల క్రితమే తెలుగులో తెలుగులో సోషల్ మీడియా యాప్స్లలో కూడా తెలుగులో రాయడం అండ్ తెలుగు నేర్చుకుంటున్నా తెలుగు నేర్చుకుంటున్నా నేను నా ముందు వీడియోస్ చూడండి మీరు, అన్నిట్లలో ఎక్కువ సో అది ఇది ఎక్కువ ఇంగ్లీష్ వర్డ్సే వాడుతున్నా. అప్పుడు నాకు అనిపించింది, అరే నేను తెలుగే కదా, నేను తెలుగు వర్డ్స్ మాట్లా ఎందుకు మాట్లాడలేకపోతున్నా అని. నేను తెలుగు వర్డ్స్ ఇప్పుడు అంటే తెలుగులో మాట్లాడడం కూడా ఇప్పుడే నేర్చుకు అంటే నాకు వచ్చు రా అంటే పర్ఫెక్ట్గా తెలుగు నేర్చుకుందామని ఇప్పుడిప్పుడు రాయడం అంటే చాటింగ్స్ కానీ ఇవన్నీ తెలుగులో చేయడం నేర్చుకుంటున్నా. సో అంటే నేను ఆంగ్ల భాషకి వ్యతిరేకిని కాదు. మీరు ఏదైనా మీరు ఏదైనా పదాన్ని కానీ ఏదన్నా ఎందుకు ఏదైనా దాన్ని ఏదైనా విష విషయాన్ని కానీ మీరు ఆంగ్లంలో రాయాలనుకుంటే ఆ యొక్క విషయాన్ని మొత్తం ఆంగ్లంలోనే రాయండి. లేకపోతే మన తెలుగు వాళ్ళు కాబట్టి ఆ విషయాన్ని తెలుగులో అయినా రాయండి. సో తెలు పూర్తిగా తెలుగులోనైనా పూర్తిగా ఆంగ్లమైనా వాడండి. అది కాకుండా మనం రెండు కలిపి వాడడం వల్ల మన తెలుగు అనేది అంతరించిపోవడానికి ఎంతో దగ్గరలోనూ లేదు. సో ఒక నేను ఇప్పుడు అనిపిస్తుంది నాకు, ఒక ఐదు ఐదు నుంచి పది నిమిషాలు తెలుగులో మాట్లాడితే నేను చాలా గొప్ప అని నాకు అనిపిస్తుంది. మీరు మీలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. అలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి వాళ్ళకి నేర్పించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే మీరందరూ కూడా తెలుగులో తెలుగుని ఎక్కువ మాట్లాడడం కానీ, ఎందు మొబైల్ ఈ చాటింగ్ దేని గురించి ఎందుకు చేస్తున్నా అంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్ ఫోన్సే చూస్తున్నాం. సో దాంట్లో చేంజ్ అయితే ఆటోమేటిక్గా మన బయట కూడా చేంజ్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా తెలుగులో రాయడం, తెలుగు మాట్లాడడం మొదలు పెడతారని ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇట్లు మీ శ్రావణ్.